హాయ్ ఫ్రెండ్స్, ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు గురువారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. గోవిందరాజన్ పద్మనాభన్కు తొలి విజ్ఞానరత్న అవార్డు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కొత్తగా విజ్ఞానరత్న అవార్డును ప్రవేశపెట్టడం జరిగింది. ఏ రంగంలో కృషి చేసిన వారికి విజ్ఞానరత్న అవార్డు ఇస్తారని అంటే శాస్త్ర సాంకేతిక రంగాల్లో పరిశోధన నవ్యావిష్కరణలకు కృషి చేసిన వారికి ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. కేంద్రం ఇటీవల ప్రవేశపెట్టినటువంటి విజ్ఞానరత్న అవార్డు మొదటిగా గెలుచుకున్నటువంటి వ్యక్తి ఎవరు అని అడుగుతాడు. జీవరసాయన శాస్త్రవేత్త అయినటువంటి గోవిందరాజన్ పద్మనాభన్కు తొలి విజ్ఞానరత్న పురస్కారాన్ని కేంద్ర భారత ప్రభుత్వం బుధవారం నాడు ప్రకటించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో విజ్ఞానరత్న అవార్డు పురస్కారాన్ని గెలుచుకున్నటువంటి గోవిందరాజన్ పద్మనాభన్ ఏ రంగానికి చెందిన వ్యక్తి అని అంటే జీవరసాయన శాస్త్రవేత్త ఈయన. ఈయనతో పాటు ముప్పై మూడు మంది రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాలను, మరో పద్దెనిమిది మంది విజ్ఞాన యువ పురస్కారాలను, ఇంకో పదమూడు మంది విజ్ఞానశ్రీ పురస్కారాలను గెలుచుకోవడం జరిగింది, అందుకోవటం అందుకొని ఉన్నారు. ఈ పురస్కారాలను ఆగస్టు ఇరవై మూడున భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా విజేతలకు ప్రదానం చేస్తారు. నీరు చూసి కడుపు నిండిందని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలపడం జరిగింది. ప్రకాశం బ్యారేజ్లో ప్రజెంటు నీటి నిల్వ పెరగటం జరిగింది. దానికి సంబంధించి డెబ్బై గేట్లను, ప్రకాశం బ్యారేజ్కు ఉన్నటువంటి డెబ్బై గేట్లను ఓపెన్ చేసి నీటిని విడుదల చేయడం జరిగింది. ప్రకాశం బ్యారేజ్ ఏ నది మీద ఉంది అని అడుగుతాడు, కృష్ణా నది మీద ఉంది. అదేవిధంగా ఇక్కడ పులిచింతల ప్రాజెక్టు గురించి కూడా రాయడం జరిగింది. ప్రజెంట్ పులిచింతల ప్రాజెక్టులో కూడా నీటి సామర్థ్యం ఫుల్గా నిండుకుంటం జరుగుతుంది. పులిచింతల ప్రాజెక్టు యొక్క నీటి నిల్వ సామర్థ్యం ఎంత అని అడుగుతాడు, నలభై ఏడు పాయింట్ డెబ్బై ఏడు టీఎంసీలు. ఇంపార్టెంట్. అన్ని ప్రాజెక్టుల యొక్క నీటి నిల్వ సామర్థ్యాలు ఎంత అన్నది కనుక్కోండి. ఏ నదుల మీద ఏ ప్రాజెక్ట్ ఉందో అన్నది తెలుసుకోండి, ఇంపార్టెంట్. ఎవరో ఒకరు దాతృత్వ దీపం వెలిగించాలి అని చెప్పి ఇటీవల కాలంలో ఐఐటి మద్రాసుకి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు భారీ విరాళాన్ని ప్రకటించడం జరిగింది. ఇటీవల కాలంలో I IIT మద్రాసుకి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల భారీ విరాళాన్ని ప్రకటించినటువంటి వ్యక్తి ఎవరు అని అడుగుతాడు, కృష్ణ చివుకుల. కృష్ణ చివుకుల. మేలైన ప్రమాణాలకు సరైన సంస్కరణలు అని చెప్పి భారతదేశంలో ఉన్నత విద్యా సంస్థలకు సంబంధించి ప్రమాణాలను పెంపొందించేందుకు, వాటి గుర్తింపు ఇచ్చేందుకు అక్రిడిటేషన్ అనే పద్ధతిని కేంద్రం తీసుకురావటం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ ఏమిటి అంటే విద్యా సంస్థల అక్రిడిటేషన్ విధానంలో సంస్కరణలు తీసుకొచ్చేందుకు కేంద్రం రెండు వేల ఇరవై రెండులో ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ చైర్మన్ ఎవరు అంటే ఎవరు అధ్యక్షతన ఆ కమిటీని ఏర్పాటు చేశారు అంటే ఇస్రో మాజీ చైర్మన్ డాక్టర్ కె రాధాకృష్ణన్ అధ్యక్షతన ఈ సంఘం అనేక సమీక్షలు నిర్వహించి రెండు వేల ఇరవై మూడులో తుది నివేదిక ఇవ్వడం జరిగింది. గుర్తుపెట్టుకోండి.
క్వశ్చన్ అడుగుతాడు, విద్యా సంస్థల అక్రిడిటేషన్ విధానంలో సంస్కరణలు తీసుకొచ్చేందుకు ఎవరి అధ్యక్షతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది అని అడుగుతాడు. K Radhakrishna. International education day ఏ రోజు నిర్వహిస్తారు అని అడిగితే జనవరి ఇరవై నాలుగున ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ డే నిర్వహిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ డే యొక్క థీమ్ ఏమిటి అని అడుగుతాడు. Learning for lasting learning for learning for lasting peace, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. దీన్ని తెలుగులో శాశ్వత శాంతి కోసం నేర్చుకోవటం, శాశ్వత శాంతి కోసం నేర్చుకోవటం. అదేవిధంగా జాతీయ విద్యా దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారని అడిగితే ఇది ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ డే, ఇది national education day. National education జాతీయ విద్యా దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారంటే నవంబర్ పదకొండున. ఎవరు పుట్టినరోజు సందర్భంగా నవంబర్ పదకొండున జాతీయ విద్యా దినోత్సవాన్ని జరుపుకుంటారని అడిగితే మొట్టమొదటి భారతదేశ విద్యాశాఖ మంత్రి అయినటువంటి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ యొక్క పుట్టినరోజు సందర్భంగా జాతీయ విద్యా దినోత్సవాన్ని జరుపుకుంటారు. భారతదేశంలో ఇప్పటివరకు ఎన్ని యూనివర్సిటీలు, విశ్వవిద్యాలయాలు ఉన్నాయనంటే భారతదేశంలో ప్రస్తుతం ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల సంఖ్య ఒక వెయ్యి నూట పదమూడు విశ్వవిద్యాలయాలు ఉన్నాయి భారతదేశంలో. అందులో కేంద్రీయ విశ్వవిద్యాలయాలు ఎన్ని ఉన్నాయనంటే యాభై నాలుగు. భారతదేశంలో కేంద్రీయ విశ్వవిద్యాలయాల సంఖ్య యాభై నాలుగు. అందులో అత్యంత పురాతనమైనటువంటి కేంద్రీయ విశ్వవిద్యాలయం ఏది అని అంటే అలహాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం. దీన్ని పద్దెనిమిది వందల ఎనభై ఏడులో స్థాపించడం జరిగింది. పన్ను భారంతో బీమా దూరం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో ఇంపార్టెంట్ జీవిత ఆరోగ్య బీమా పాలసీల ప్రీమియాలపై కేంద్రం వసూలు చేస్తున్నటువంటి జిఎస్టీ ఎంత అని అడుగుతాడు. పద్దెనిమిది శాతం ఇంపార్టెంట్. ఈ పద్దెనిమిది శాతాన్ని తగ్గించాలని చెప్పి ప్రజెంట్ కేంద్రంలో పార్లమెంటు సమావేశాల్లో ఎంపీలు అడగటం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. జీవిత ఆరోగ్య బీమా పాలసీల మీద కేంద్రం వసూలు చేస్తున్నటువంటి జిఎస్టీ ఎంత అని అడిగితే పద్దెనిమిది శాతం. ఇందులో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి పేరు ఇవ్వడం జరిగింది, నిర్మలా సీతారామన్. పొగచూరుతున్న బువ్వ అని చెప్పి మధ్యాహ్న భోజన పథకంలో స్కూలు ప్రాథమిక విద్యా స్థాయిలో మధ్యాహ్న భోజన పథకంలో వంటలు కర్రల పొయ్యి మీద ఉండటం వలన వాతావరణంలో పొగ చేరటం ద్వారా వాతావరణం కాలుష్యం అవుతుంది. అదేవిధంగా చదువుతున్నటువంటి పిల్లలకు కూడా అనారోగ్య సమస్యలు వస్తున్నాయని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో ఇంపార్టెంట్ భారత్లో వాయు కాలుష్య తీవ్రత మీద లాన్సెట్ నివేదిక, గుర్తుపెట్టుకోండి, ఏ నివేదిక అని కూడా అడుగుతాడు. లాన్సెట్ నివేదిక ఆందోళనకరమైన విషయాలను వెల్లడించింది. హైదరాబాద్ సహా పది నగరాల్లో సంభవిస్తున్న రోజువారీ మరణాల్లో ఏడు శాతానికి పైగా కాలుష్యం వల్లే చోటు చేసుకుంటున్నాయని చెప్పి ఈ నివేదిక తెలపడం జరిగింది. ఇంపార్టెంట్. ఇలా వచ్చే వెలువడే పొగ కారణంగా మహిళల్లో ఎటువంటి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని అంటే ఊపిరితిత్తుల క్యాన్సరు, క్షయ, అంధత్వం ప్రబలుతున్నాయని చెప్పి వైద్య నిపుణులు తెలపడం జరుగుతుంది. ఇక్కడ మధ్యాహ్న భోజన పథకంలో విద్యార్థులకు పెట్టేటటువంటి ప్రోటీను ఆహార సామర్థ్యం గురించి రాయడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. తరగతులను బట్టి విద్యార్థులకు ఆహారం అందించినందుకు ప్లేటుకు ఎంత అమౌంట్ని చెల్లిస్తున్నారు ప్రభుత్వం వంట చేసేటటువంటి మహిళలకు ఎంత చెల్లిస్తున్నారని అంటే ఒక ప్లేటుకు ఐదు పాయింట్ నలభై ఐదు నుంచి పది పాయింట్ అరవై పైసల వరకు చెల్లించడం జరుగుతుంది. ప్రతి విద్యార్థికి ఎన్ని గ్రాముల ప్రోటీన్లు ఇవ్వాలి రోజు అని అంటే ప్రతి విద్యార్థికి గరిష్టంగా ముప్పై గ్రాముల వరకు ప్రోటీన్ ఇచ్చే ఆహారంతో పాటు నూట యాభై గ్రాములు ఆహార ధాన్యాలు, డెబ్బై ఐదు గ్రాములు నూనె, ముప్పై గ్రాములు పప్పు ధాన్యాలు, వారానికి మూడు కోడిగుడ్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఇంపార్టెంట్, ఈ ఫిగర్స్ గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. ఈ పథకం ద్వారా దేశంలో ఎన్ని లక్షల పాఠశాలలకు ఈ పథకాన్ని అమలు చేస్తున్నారని అంటే మధ్యాహ్న భోజన పథకం పదకొండు పాయింట్ ఇరవై లక్షల పాఠశాలలకు దాదాపు పన్నెండు కోట్ల మంది బడి పిల్లలకు మధ్యాహ్న భోజనం అందిస్తున్నారని చెప్పి విద్యాశాఖ నివేదిక తెలపడం జరిగింది. వెంటాడి వేటాడి ఊచకోత అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల బంగ్లా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అల్లర్ల గురించి ఈ ఆర్టికల్ రాయడం జరిగింది. బంగ్లాదేశ్ రాజధాని ఏదంటే ఢాకా. బంగ్లాదేశ్లో ప్రజెంట్ షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసిన తర్వాత తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. ఈ తాత్కాలిక ప్రభుత్వ అధినేతగా ఎవరిని నియమించారనంటే మహమ్మద్ యూసఫ్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం బంగ్లాదేశ్లో ఏర్పడటం జరిగింది. ఇతను రెండు వేల ఆరులో నోబెల్ శాంతి బహుమతి గ్రహీత. ఆర్థిక బిల్లుకు లోక్సభ ఆమోదం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఆర్థిక బిల్లు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ బుధవారం ఆమోదించింది. ఈ బిల్లు చర్చ కోసం రాజ్యసభకు వెళ్ళింది. దాన్ని తిరస్కరించే అధికారం ఎగువ సభకు ఉండదు. గుర్తుపెట్టుకోండి, ఆర్థిక ఆర్థిక బిల్లు విషయంలో లోక్సభ ఆమోదించిన తర్వాత రాజ్యసభ, ఎగువ సభ అయినటువంటి రాజ్యసభ తిరస్కరించడానికి అవకాశం లేదు, గుర్తుపెట్టుకోండి. కానీ ఆర్థిక బిల్లుని పద్నాలుగు రోజుల్లోపు రాజ్యసభ అంగీకరించవలసి ఉంటుంది. ఎన్ని రోజులు తన దగ్గర ఉంచుకోవచ్చు అంటే పద్నాలుగు రోజుల వరకు రాజ్యస రాజ్యసభ ఆర్థిక బిల్లును తన దగ్గర ఉంచుకోవచ్చు. ఆ పద్నాలుగు రోజుల లోపల ఆమోదించకపోతే లోక్సభ దాన్ని ఆమోదించుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, పద్నాలుగు రోజుల్లోగా ఆ సభ బిల్లును ఆమోదముద్ర వేయకపోతే అది ఆమోదం పొందినట్లు భావిస్తారు. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే ప్రజెంట్ పారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫ్రాన్స్ దేశంలో పారిస్ ఒలింపిక్స్ జరుగుతున్నాయి. ఇందులో మహిళల యాభై కేజీల విభాగంలో వినేష్ ఫోగట్ ఫైనల్కి చేరటం జరిగింది. కానీ ఫైనల్లో తను ఉండవలసిన యాభై కేజీల కన్నా వంద గ్రాములు అధికంగా ఉండటంతో ఫైనల్లో తనని అనర్హత వేటు వేయడం జరిగింది ఒలింపిక్స్ సంఘం, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో రెజ్లింగ్లో ఫైనల్లో అధిక బరువు ఉండటం వలన అనర్హతకు గురైనటువంటి క్రీడాకారిని పేరేమిటి అని అడుగుతాడు. వినేష్ ఫొగాట్. వినేష్ ఫొగాట్ ఇంపార్టెంట్. తనకి ఎటువంటి మెడలు ఇవ్వటం జరగదు అని చెప్పి ఒలింపిక్ కమిటీ తెలపడం జరిగింది. బరువు తగ్గడం కోసం తను రాత్రంతా వర్కౌట్లు చేయడం వలన అనారోగ్యానికి గురయ్యి హాస్పిటల్లో చేరడం జరిగింది వినేష్ ఫొగాట్. ఈ వినేష్ ఫొగాట్ను పరామర్శించడానికి భారత ఒలింపిక్ కమిటీ అధ్యక్షురాలైనటువంటి పీటీ ఉష వెళ్ళడం జరిగింది. రెజ్లింగ్లో మొట్టమొదటిసారిగా ఫైనల్కి చేరినటువంటి క్రీడాకారిణిగా వినేష్ ఫొగాట్ చరిత్ర సృష్టించడం జరిగింది. కానీ అధిక వంద గ్రాములు అధికంగా ఉండటం వలన ఫైనల్లో తలపడకుండా అనర్హత వేటు వేయడం జరిగింది Olympic committee, international Olympic committee. Important, గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ ఇది. మెడల్ ఖాయం అవుతుంది అయ్యింది అనుకున్న తర్వాత అనర్హత వేటు పడటం జరిగింది.